Hi friends, welcome to Jeevitha Chakram. ప్రేక్షకులందరికీ నేను మీ మణి మహేష్. ఈరోజు ఎక్కడున్నాను తెలుసా? ఖమ్మం జిల్లా పాలేరు లేక్. 100 సంవత్సరాల చరిత్ర గల పాలేరు రిజర్వాయర్ని మనం చూసొద్దాం రండి. పాలేరు నుంచి వచ్చే వాటర్ అంతా ఈ పొలాల్లో చూడండి ఎంత పచ్చగా అసలు ఎలా ఉన్నాయంటే, పల్లెసీమ పచ్చగా ఉంటుంది అంటారు కదా, అట్లాగా.
1992లో 6వ నిజాం మీర్ మహబూబ్ అలీ పరిపాలనలో ఈ వ్యవసాయ విస్తరణ కోసం చెరువుల నియామకం చేపట్టారండి. ఈ చెరువు ద్వారా లక్షలాది మంది బతుకుతున్నారండి. నిజంగా ఇలాంటి చెరువు నిజంగా ఆయన అసలు ఇట్లా కట్టించడం అసలు రియల్లీ గ్రేట్ అండి. పేదవాళ్ళకి ఇంత రైతులకి చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రైతులు కూడాను.
పాలేరు లేక్ దగ్గర భక్త ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆంజనేయ స్వామి బజరంగబలి, జై బజరంగబలి. ఇక్కడ ఒక ఆవిడ బర్రెలు కాసుకుంటుంది. ఆంధ్రాలో ఏమంటారు, గేదెలు అంటారు. ఇక్కడ తెలంగాణలో బర్రెలు అంటారు. అలాగే ఈవిడ బర్రెలు మేకలు అన్ని కాసుకుంటుంది. ఒక్కసారి ఈవిడ చూడండి, మన జీవిత చక్రానికి ఈవిడ చూపిస్తున్నాను. ఈవిడ పేరు సుశీలమ్మ అంట. ఏ ఊరమ్మా?
నాకిని కూడా
నాకిన గూడెం. మీ పేరేంటి?
సుశీల.
సుశీలనే, అది అందుకే సుశీల అని పిలిచా. పాటలు పాడతావా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ఏం చేస్తారు?
కూలేగో ఇవేగా.
ఇవే పొలం పనులు చేసుకొని బర్రెలు కాసుకొని ఉంటారు. ఆ అన్న ఏం చేస్తాడు?
ఇవేగా.
అన్ని అందరూ ఇదే పనులు.
ఊరికి పోయింది ఇవాళ దినం, ఇవాళ చచ్చిపోతే చుట్టాలు.
అందుకని నువ్వు వచ్చావు, లేకపోతే అన్న వస్తాడు రోజు.
ఇద్దరం కాస్తాం.
ఇద్దరం కాసుకుంటారు. బాగా డబ్బులు వస్తాయా వీటి మీద?
ఎక్కడ వస్తాయి మేడం?
బర్రెలు కాసుకుంటుంది, మేకలు కాసుకుంటుంది. ఇద్దరు కూడా మూడు పెళ్ళాలు, ఇద్దరు కష్టపడతారు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు కష్టపడితేనే గడుస్తుంది ఇల్లు. రైతులు వీళ్ళందరూ రైతు వర్క్ చేస్తారు. సో వీళ్ళని అడుగుదాం అసలు ఏంటనేది కాన్సెప్ట్ అడుగుదాము. అసలు ఈ లేక్ గురించి చెప్తారు కదా, చిన్న మాటలు చెప్దాము. సార్ మీ పేరేంటి?
మా పేరు మల్లయ్య అండి.
మల్లయ్య. ఎక్కడ, ఏ ఊర్లో ఉంటారు?
కరకాలగూడెం.
కరకలగూడెంలో ఉంటారు. ఇట్లా ఏంటి ఈ రోడ్డు ఎట్లా వెళ్తారు?
ఇది ఖమ్మం సూర్యాపేట.
ఖమ్మం సూర్యాపేట. అక్కడ నుంచి మందు అన్ని తీసుకెళ్తారా పొలానికి?
మేము కోసమంచి బందలో పోతాం, బందలోకి వెళ్తాం కోసమంచి.
అవునా, ఓకే. ఈ లేక్ గురించి ఏంటంటే ఈ వాటర్ మీ పొలాలకి ఎట్లా వస్తుందా?
పొలాలకు ఇటు కిందికి వెళ్తాయి.
కిందకి వెళ్తాయి.
సత్తుపల్లి ఇటు.
ఓకే, సత్తుపల్లి అట్లా వెళ్తాయి.
ఇటు వెళ్తాయి. ఇటు ఏరియాలో అందరికీ పైపు లైన్ ద్వారా ఇటు మోటార్ల ద్వారా.
ఓకే ఓకే. అవునా, మోటార్ల ద్వారా వెళ్తాయి. ఓకే ఓకే, చాలా thanks అండి.
అట్లా.
మీ పేరేంటండి?
పరమేష్ అండి.
పరమేష్ గారు. పరమేష్ గారు చెప్పండి, మీకు ఏంటి పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. మగ పిల్లలా ఆడపిల్ల?
పాపలే.
ఇద్దరు ఆడపిల్లలే. పెద్దవాళ్ళేనా?
చిన్నోళ్ళు.
మీరు పొలం పనేనా?
పొలం పని
పొలం పని. ఏం చేస్తారు?
వ్యవసాయం.
పొలం అంటే వరేనా మిరపతోట?
మిరపతోట, పత్తి, మిర్చి, పత్తి, పొలం.
పత్తి. పత్తి.
మిర్చి, పత్తి. Okay okay.
పొలం లేదు.
ఆహా, మీది అదే ఊరా?
ఒక్కూరండి.
ఓకే ఓకే, ఇదే రోడ్డు మీరంతా ఎప్పుడు ఎలా తెచ్చుకోవాలన్నా ఇక్కడి నుంచే వెళ్ళాలి మీరంతా?
ఇదే రోడ్.
కూసుమంచి ఖమ్మం వెళ్తామండి ఎక్కువ.
అవునా? ఆహా, ఓకే ఓకే, చాలా thanks అండి, చాలా
ఓకే,
ఓకే అండి.
చాలా thanks.
ఒక టైం ఉంటే ఆ నిలబడి చెప్తుంలే కానీ మందు కొట్టాలి ఇప్పుడు పోయి.
అదే అదే, అవునా? Okay okay.
తర్వాత మిషన్ భగీరథ ద్వారా రిజర్వాయర్ సాగునీటిని సరఫరా చేస్తుందండి. అసలు నిజంగా అండి నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ పాలేరు రిజర్వాయర్ దగ్గరికి వచ్చి ఇంత హ్యాపీగా చూస్తున్నాయి. ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయంటే దీని ద్వారా టూరిస్టులు వచ్చి చక్కగా చూడటానికి ఉంది, కూర్చోడానికి ఉంది, బర్రెలు కాసుకుంటున్నారు. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉందండి నాకైతే. సూపర్, నిజంగా పాలేరు రిజర్వాయర్కి నిజంగా సూపర్. మీరు కూడా అందరు విజిట్ చేసి చక్క ఫోటోలు దిగి మంచిగా ఎంజాయ్ చేయండి.
లేకి బాయ్ బాయ్ చెప్తాం అందరూ. చూడండి, అందరూ కూడా చూపించాను కదా. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ వీడియోకి ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్ పెట్టాలి, ప్రతి ఒక్కళ్ళు మెసేజ్ చేయండి. ఏమైనా తప్పు చేస్తున్నా తప్పు మాట్లాడినా క్షమించాలి ప్లీజ్ అందరూ కూడా. నేను మీ మణి మహేష్ని. Thank you.